ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై పదకొండు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మన్మనాభవ అనే వశీకరణ మంత్రము ద్వారానే మీరు మాయపై విజయాన్ని పొందగలుగుతారు. ఈ మంత్రాన్ని అందరికీ గుర్తు చేయించండి. ప్రకృతి వైపరీత్యాలు ఈ అనంతమైన డ్రామాలో అందరికన్నా అద్భుతమైన సేవకులు. భూకంపాలు, వరదలు, వీటితో పూర్తి సృష్టి అంతా శుభ్రమైపోతుంది. దీని కొరకు భగవంతుడు ఎవ్వరికీ ఎటువంటి డైరెక్షన్ను ఇవ్వరు. ప్రకృతి వైపరీత్యాలే పూర్తిగా సృష్టిని శుభ్రపరుస్తాయి. ఇదైతే డ్రామాలోని ఒక పాత్ర. ఇది రావణ రాజ్యము. దీనిని ఈశ్వరీయ వైపరీత్యాలు అని అనరు, ప్రకృతి వైపరీత్యాలు అంటారు. పిల్లలైన మీ బుద్ధిలో మాత్రమే ఈ సృష్టి చక్రపు జ్ఞానము అంతా ఉంది. ఆది సనాతన దేవీ దేవతా ధర్మము ఐదు వేల సంవత్సరముల క్రితము ఉండేది. అప్పుడు ఒక్క భరతఖండము తప్ప వేరే ఏ ఖండము ఉండేది కాదు. అనంతమైన భారతదేశములో ఒక్క లక్ష్మీనారాయణుల రాజ్యమే ఉండేది. అది దేవీ దేవతా ధర్మము. ఒకే భాష, ఒకే ధర్మము ఉండేది. ఇప్పుడు అనేక ధర్మాలు, మతాలు ఉన్నాయి. అనేక ధర్మాలను అంతము చేసి ఏక దేవతా ధర్మాన్ని స్థాపించడము శివబాబా గారి ప్లాను. ఇది పూర్తిగా యథార్థమైనది. తండ్రి వచ్చి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు. యమునా నదీ తీరములో మీ దైవీ రాజధాని ఉంటుంది. అక్కడ మానవ కల్పవృక్షము చాలా చిన్నగా ఉంటుంది. కల్పవృక్షము వృద్ధి చెందుతూ చెందుతూ ఇప్పుడు విశాలముగా అయింది.
ఈ కల్పవృక్షము శిథిలము కావటానికి ముందుగానే తండ్రి మరలా దీనికి అంటుకడుతున్నారు. స్వర్గములో సంపూర్ణ సుఖశాంతులు ఉంటాయి. అక్కడ మీ ఆయుష్ ఎక్కువగా ఉండేది, పవిత్రత ఉండేది. పవిత్రతలోనే మనుష్యులు ఆరోగ్యముగా ఉంటారు. నేడు అపవిత్రత కారణంగా మనుష్యుల పరిస్థితి పూర్తిగా దిగజారిపోయి ఉంది. అకస్మాత్తుగా అకాల మృత్యువు జరుగుతుంది. యవ్వనములో ఉన్నవారు కూడా మరణిస్తారు. ఇక్కడ అడుగడుగులోనూ దుఃఖమే ఉంది. సత్యయుగములో అందరూ పూర్ణ ఆయుష్కులుగా ఉంటారు. వృద్ధాప్యము వరకు ఎవ్వరూ మరణించరు. మీరు ఈ పాత ప్రపంచముతో బుద్ధిని పూర్తిగా తొలగించి వేయండి. సత్యయుగమైన కొత్త ప్రపంచములో అర్ధకల్పము మీ రాజ్యము కొనసాగుతుంది. అప్పుడు అక్కడ ఇంకా ఏ ధర్మము ఉండదు. అంతా కొత్తగా ఉంటుంది. ప్రతి వస్తువు సతోప్రధానముగా ఉంటుంది. అక్కడ బంగారము కూడా ఎంతో ఉంటుంది. అది కూడా ఎంతో సహజముగా వెలువడుతుంది. బంగారముతోనే ఇటుకలు, భవనాలు మొదలైనవి తయారవుతూ ఉంటాయి. అక్కడైతే అన్నీ బంగారముతోటే ఉంటాయి. బంగారపు గనులు సమృద్ధిగా ఉంటాయి. అక్కడ నకిలీవి ఏవీ ఉండవు. ఎందుకంటే రియల్ బంగారము అక్కడ ఎంతో ఉంటుంది. ఈ కలియుగములో అయితే రియల్ బంగారము లేనేలేదు. ఇక్కడ అంతా నకిలీ బంగారమే ఉంది. కావుననే అసత్యమైన మాయ, అసత్యమైన శరీరము అని అంటారు. ఇక్కడ సంపద కూడా అసత్యమైనదే. ఇక్కడ మాయా ఆడంబరము ఎంతగా ఉంటుందంటే నిజమైనది ఏమిటో నకిలీది ఏమిటో కూడా తెలియదు. సత్యయుగములో అయితే అసలు నకిలీ వస్తువులు ఉండనే ఉండవు. బాబా పిల్లలైన మీకు శ్రీమతాన్ని ఇస్తున్నారు. మీరు ఎప్పుడూ ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వరాదు. తండ్రి సుఖము కొరకే మార్గాన్ని చూపిస్తారు. డ్రామా ప్లాను అనుసారంగా సృష్టి అనే ఇల్లు పాతబడుతుంది. బాబా మరలా దీన్ని కొత్తగా తయారు చేస్తారు. ఇప్పుడు మీకు ఈశ్వరీయ బుద్ధి లభించింది. పరస్పరములో మీరు చాలా ఆత్మీక ప్రేమను కలిగి ఉండాలి.
మీరే ఐదు వేల సంవత్సరముల క్రితము సత్యఖండములో ఉండేవారు. మీరు ఎంతో సుఖాన్ని చూశారు. మూడు బై నాలుగవ వంతు సుఖాన్ని చూస్తారు. బాబా డ్రామాను సుఖము కొరకే తయారు చేశారు, దుఃఖము కొరకు కాదు. ఈ దుఃఖము మీకు ద్వాపరయుగము నుండి లభించింది. ప్రారంభములో మీకు సంపూర్ణమైన సుఖము, ఆనందము లభిస్తుంది. అక్కడ ఎటువంటి రోగాలు ఉండవు. సత్యయుగములో ధాన్యాన్ని తినేసే పురుగులు కూడా ఉండవు. దాని పేరే స్వర్గము. సదా ఆరోగ్యవంతులుగా ఉండేందుకు పవిత్రతను ధారణ చేయాలి. పవిత్రత ఆధారముపై ఆరోగ్యము, సంపద మరియు ఆనందముల వారసత్వాన్ని తండ్రి నుండి తీసుకోవాలి. వరదానము: సర్వప్రాప్తులను గుర్తుంచుకొని సదా సంపన్నముగా ఉండే సంతుష్ట ఆత్మాభవ. సంగమయుగములో తండ్రి ద్వారా ఏ ప్రాప్తులైతే లభించాయో వాటిని గుర్తుంచుకుంటే సదా సంతోషముగా ఉంటారు మరియు స్థిరంగా ఉంటారు. సంపన్నత మిమ్మల్ని అచలముగా తయారు చేస్తుంది, అలజడి నుండి విడిపిస్తుంది. సంతుష్టత అన్నింటికంటే పెద్ద ఖజానా. స్లోగన్: ప్రేమ ఊయలలో కూర్చున్నట్లయితే కష్టము దానికదే తొలగిపోతుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.